హాయ్ ఫ్రెండ్స్, ఎస్టోనియా ఒక చిన్న దేశం. మనలో చాలామందికి ఈ పేరు కూడా తెలియదు. నార్దర్న్ యూరోప్లో ఒక చిన్న దేశం. 15 లక్షల జనాభా కూడా ఉండదు. 1991లో స్వాతంత్రం పొందింది. రష్యాకి పొరుగు దేశం. గడ్డగట్టే చలి ప్రాంతం. ఇంత చిన్న దేశంలో కూడా ఎందరో ప్రజలు సనాతనులుగా తమ జీవితాన్ని గడుపుతున్నారు. ఆ దేశంలోని సనాతన భక్తులు చందాలు వేసుకొని ఒక పెద్ద శివుడి ఆలయం నిర్మిస్తున్నారు. అవును, యూరప్లోని ఎస్టోనియా దేశంలో అతిపెద్ద శివాలయం ప్రారంభోత్సవం జరిగింది. జూన్ 4న ఈ ఉత్సవాలు ప్రారంభమై జూన్ 13 వరకు వైభవంగా జరిగాయి. దేవాలయ ప్రారంభోత్సవం, మహాకుంభాభిషేకం తమిళనాడుకు చెందిన అర్చకులు నిర్వహించారు. ఈ వేడుకలకు భారతదేశం మరియు యూరప్ నుండి వందలాది అతిథులు వచ్చారు. ఈ ఆలయంలో ప్రధాన దేవత శివుడు. ఇంకా ఈ ఆలయంలో శ్రీ కర్పగ నాదర్, బ్రహ్మంద్ నాయగి, గణపతి, బాలమురుగన్, సప్త ఋషులు, నవనాథులు, 18 మంది సిద్ధపురుషులు, నవగ్రహాలతో పాటు ఇతర దేవతా విగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయం 5500 చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఉంటుంది. ఎస్టోనియన్ రాజధాని టాలిన్కి సమీపంలో ఉండే లిల్లేరు అనే సుందరమైన ప్రాంతంలో ఉంది. ఈ ఆలయ నిర్మాణం పూర్తిగా హిందూ పద్ధతులు, సాంప్రదాయాలని అనుసరించి చేశారు. ఎస్టోనియా దేశంలో హిందువుల జనాభా చాలా తక్కువగా ఉంటుంది. అయితే హిందువులు జీవిస్తున్న తీరు, వారి జీవనశైలి అక్కడి వారిని బాగా ప్రభావితం చేసింది. యోగా, ధ్యాన పద్ధతులు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, హిందూ సాంప్రదాయాల పట్ల అక్కడి వారు ఎంతగానో ఆకర్షితులయ్యారు. ఎంతో ఆసక్తితో సనాతన ధర్మం గురించి తెలుసుకుంటున్నారు. ఇంత చిన్న దేశంలో ఎంతో పెద్ద శివ ఆలయం నిర్మాణం సనాతన ధర్మ గొప్పతనాన్ని తెలియజేస్తుంది. యూరప్ దేశాలలో సనాతన ధర్మాన్ని ఎందరో అనుసరిస్తున్నారు. 866 హిందూ ఆలయాలు మొత్తంగా యూరప్లో ఉన్నాయి అంటేనే తెలుస్తుంది సనాతన ధర్మం ఎలా వ్యాప్తి చెందుతుంది అని. ప్రశాంతమైన జీవితం కోరుకునే ప్రతి ఒక్కరూ సనాతనానికి జై కొట్టాల్సిందే. ఫ్రెండ్స్, మీరు మీ అమూల్యమైన సమయాన్ని దేవుడి నామాన్ని జపించడానికే ఉపయోగించండి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.